BRS పార్టీ ఆధ్వర్యంలో చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో మంత్రివర్యులు భారత రాష్ట్ర సమితి party working president M L A Kalvakuntla Taraka Rama Rao మరియు భూపాలపల్లి జిల్లా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మరియు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా కేటీఆర్ గారికి చిట్యాల మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు అల్లం రవీందర్ మరియు మాజీ జెడ్పీటీసీ గొర్రె సాగర్ స్వాగతం పలికారు. అనంతరం కేటీఆర్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం భూపాలపల్లికి వెళ్లిపోయారు.
మొగుల పరకాల స్టార్ట్ అయ్యి మొగులపల్లి నుండి చిట్యాలకు, నవాబ్పేట నుండి చిట్యాలకు రావడం జరిగింది. ఈ పెద్ద మొత్తంలో ఈ యొక్క మా యొక్క మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఇంత పెద్ద మొత్తంలో సక్సెస్ చేసినందుకు గాను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కేటీఆర్ గారు ఇక్కడికి రావడం మాకు జన్మ యొక్క ధన్యమే.
నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి గౌరవ కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఈరోజు మా కాన్స్టిట్యున్సీ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పరకాల కాన్స్టిట్యున్సీ అండ్ భూపాలపల్లి రెండు కాన్స్టిట్యున్సీ సుడిగాలి పరిలో భాగంగా మా చిట్యాల మండల కేంద్రం నుంచి వెళ్ళి కేటీఆర్ గారు పోవడము, వేలాదిగా జనాలు ఇటు మూలపే మూలపల్లి నుంచి కావచ్చు, టేకుమట్ల నుంచి, రేగొండ నుంచి, గోరుకత్తపల్లి నుంచి చాలా వేలాదిగా జనం వచ్చి సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా కార్యకర్తలకు ప్రత్యేక అభినందనలు. కేటీఆర్ గారు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మా మండల కేంద్రానికి రావడం చాలా ఫస్ట్ టైం ఇది. చాలా నాయకులందరూ కూడా నూతన ఉత్తేజంతో ఉన్నారు. పార్టీ ఓడిపోయిన తర్వాత మాకు ఒక బూస్ట్ లాగా ఇది పనిచేస్తూ ఉంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని చెప్పేసి ఇది ఒక సూచిక. ఈ జనాలను చూస్తే అర్థమవుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థ ఎన్నికల ఎలక్షన్లో భూపాలపల్లి నియోజకవర్గం క్లీన్ స్వీప్ చేస్తాము తప్పకుండా. కేటీఆర్ గారి ఈ సభకు, ఈ యొక్క ఈ విస్తృత స్థాయి సమావేశానికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు. మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, తర్వాత నాయకులందరూ కూడా పేరు పేరున ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాగే గ్రామశాఖ అధ్యక్షులు అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.